నీ అవ్వ గర్భాన్ని నువ్వు ఎట్లా ఉడదువు? నీకు పెళ్ళం ఎట్లచ్చు, నీకు కొడుకులు ఎట్లా ఉడదురు? సిగ్గని పైన కొద్దిగా మానం అనిపించాలి. ఇగో కనేదాన్ని నేనే, నీకేమైనా వస్తాను, నీకేమైనా వస్తాను చెప్పు.
అంటే
ఆడవండి ఈడవండి కనేది నేనే కదా.
ఏడవాటి కంట ఆడవండి ఈడవండి.
ఏంది పిచ్చిలేసింది ఏంది?
మరి ఆడవండి ఈడవండి అంటే ఏమన్నట్టు
గట్ట కదా ప్రెగ్నెన్సీ అయినాక హాస్పిటల్ తీసుకుపోతావు, ఓ బెడ్ మీద చెక్ చేస్తారా, ఆపరేషన్ థియేటర్ తీసుకోతారా, ఆడ వండ పెడతారా, కోస్తారా, ఇలా కోసి పొలం తీయరా, తీసినాక మళ్ళీ ఇంకో ఎమర్జెన్సీ వార్డులు ఎత్తారా, జనరల్ వార్డులు ఎత్తారా, ఆంచి ఇంటికి వస్తామా, ఇంటికన్నా ఇంకో మంచం ఉంటుందా?
చేస్తారు ఏంటిది అది? ఎత్తారు ఎత్తారు అత్తం ఆ రూలా
ఇన్ని మంచాల వండి కానేది అన్నీ నేనే.
అంటే
నీకేమి నొత్తుందో అంటున్నా, నీకు నొత్తుందా చెప్పు మరి.
ఏ మంచిగా మాట్లాడు అక్కడ ముక్కలు మనం నాకెందుకు వస్తా?
నువ్వు చీరించుకుంటారా ఏమన్నా? ఇట్లా కాగానే అట్లా గోళీలు సూదులు మన్ను మశానం టానికులు గిన్ని డెబ్బై టానికులు తాగుడు.
అది ఈ మధ్యలో పుట్టిన వెనకడ గట్లున్నాయా? వెనకట వెనకడ పొద్దాక కంకిపోటు తీసిపోయొచ్చి పొద్దు గంట ఒక్కొక్కరు.
మరి ఇక్కడ ఇవి
కానీ ఇప్పుడు అట్లా కాగానే ఇట్లా బెడ్ రెస్ట్ అట. అమ్మ ఇక కవర్ పట్టుకుంటుంది, దవాఖాన కవర్ పట్టుకొని
ఫైలు
సరఫరా.
ఆగులే ఉండకొడుక. ఆనాడు తిండి వేరు, ఆనాడు బలం వేరు. ఇవాళ కడుపులో పట్టే కంచి సచ్చి కనుక మట్టె కలిసి దాకా మందులే నాదా. అంశముద్రయ్య కనుకనేమి ఆడవిల్లగానే, గోత్రముద్రయ్య కనుకనేమి కొడుకు గనాలంటారయ్యా. రేపు మన ప్రాణం పోతే ఎంతమంది కొడుకులు ఉన్న ముఖాలతో తలకాయ పెట్టుకొని కుమిలిపోతారు. కానీ అవ్వని మీద వాడారు, బాబని మీద వాడారు. కోటి వరములు పోసిన కోడలు బిడ్డ కాదు, లక్ష వరములు పోసిన అల్లుడు ఏనాడుకు కొడుకు కాడయ్యా. తర్రైన బొర్రైన తన చేను వండాలి, తన గుమ్మి నిండాలి. గుడ్డిదైన గులాబుదైన తన కడుపు వండాలి. ఎత్తుకొని ముద్దాడితే తన కన్నోళ్ళ ప్రేమ తీరాలి. అప్పుడు కొడుకుల గనుక కోడలకు బిడ్డ మేము కడుపు నిండా కాశీయాత్ర చేసి వస్తామా అని ఏడు వైబన్లు ఏడు నాగబండ్లు పైసా పదార్థం ఏడు బండ్లోనైనా మూడు ఏళ్ళు ఇరవై ఒక్క నాగబండి కట్టుకొని పళ్ళ కొలవ తీరరా ఎముడవాల రాజన్న పండుగ కోటి భక్తుల నడమ జరిగే వేడుక. భార్య భర్తలు వాళ్ళు బయట వెళ్ళేనా, ఊరు వంట వాతేనా, గుడ్డి తోటలెళ్ళేనా.
మాలు అంటూ మాత్రేనా మల్లె తోటలెల్లేనా ఎల్లనోగరాతో గోవాలు దేవుడంట మొక్కేనా నల్లనోగరావుతో కైగరా నడంట ముక్కో తొందరా తిరుపతి తీరంగా వాళ్ళు తిరుగుతున్నారా కలలోన దేవుడు పడ మాట చెప్పడాయే ఉన్నదన్నా దేవో అంతన వెయ్య పైన తిరుపతి శ్రీరంగం ఆనంది మానంది కంజకావిరి తుంగభద్ర వేణి కాశీ విశ్వేశ్వరమయ్య భార్య అనే భర్తనే వాళ్ళు పోతా ఉన్నారా ఊరు అంటూ వాసన ఉల్లి తోట మాలు అంటూ వాసన మల్లె తోట గుడి లేని ఉలరా గుళ్ళు అంటా ఉన్నారా బడి లేని ఉలరా బళ్ళు అంటా ఉన్నారా గంటలానే దానమే దానం చేస్తా ఉన్నారా శంకులానే దానమే దానం చేస్తా ఉన్నారా ఢిల్లీ దాకా నవరా దివ్య తమ్మ పెట్టరా కాశీ దాకా భార్య భర్తరా కలలోన దేవుడే కూడా మాట ఎప్పుడా తిరుగుతాను తిరులోకం నడుస్తాను కనుక నరలోకం భార్య భర్తలు అడిగింది లేదనుకుంటే దానం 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 చేసుకున్న భార్య భర్తలు కలలోన దేవుడే పొడా మాట ఎప్పుడా భగవంత పూర్వ జన్మను ఏ పుణ్యం చేసినాము ఏ పాపం చేసినాము ఈ జన్మల బిడ్డలాదు ప్రేమలో పాయనయ్యా భార్య అనే భర్త వాళ్ళు పోతా ఉన్నారా తిరిగి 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 భార్య భర్త కనుక పళ్ళు కొట్టుకుని వస్తా అంటే భార్య భర్త కనుక నేను వస్తాను కనుక సత్యేడు గంగలు ఉన్నాయమ్మా. గంగలానే వడుక వాళ్ళు వస్తా ఉన్నారా గంగలానే వడుకే వాళ్ళు వస్తా ఉన్నారా అత్యేతవన ఇంద్రావతి చంద్రావతి దానికి సమానమైన గంగాపుత్ర యమునా నది ఏడు గంగలు పోతాను గంగల ఒడ్డు కనుక కూలిపోయిన ప్రవాహమైన.
బట్టెటిగా తలరా గుల్ల నల్లా చూడవే, గుల్ల నల్లా చూడవే తాను కల్లా చూసరా.
తోకలు దొంగలు పట్టు.
తోకల పడితే ఉరుకుతాయి కాదురా.
అరే పగాలు గుంజి పట్టు పట్టురా బే తలే బామ్మారి.
మన ఇద్దరం మామల్లో పోయి బాబా మరులు అయినావా?
ఇంటి వెనక మావాళ్ళు ఇక్కడ నువ్వు బామారి అన్నట్టు నేను బావను.
ఇక్కడ కథ మీద. సరే నువ్వు బావ అవుతావు కదా, నేను బామ్మరిదిని కదా.
అవును.
బావా నమస్తే.
ఏ నమస్తే బామారి.
పొద్దుగాల రైస్ స్టాక్ ఫుల్ బాటిల్ తీసుకోవాలి.
ఎట్లా?
పొద్దుగాల రైస్ స్టాక్ ఫుల్ బాటిల్ తీసుకోవాలి. ఇక
ఏ అద్దయితే నువ్వు అల్లు రాజని మావనైతా.
దెబ్బకి వెనక తీసారు ఎనిమిది వందల యాభై రూపాయలకి.
కానీ నాదా
బామ్మ అడిలో పోతుంటే ఒకసారి అలలా అన్నావు, ఏం పుట్టిందో ఒకసారి
నీకు భయమైందా?
అడిలో పోతుంటే ఎక్కడ ఎవడైతే సిమ్మడి సిక్కట పోయినాక నాకు ఎవడైనా భయపడతాడు.
ఆ ఆడలు ఎదుర్కొని అలలా అంటే భయపడతావా? ఓ నేను మొగోన్ని, ఓ నేను మొగోన్ని అంటావు.
ఓరా థౌసండ్.
మోగోనే
మొన్న బుత్తంత పప్పుల ముత్తంది ఉప్పు ఎక్కువైందా పొద్దుకంగా. ఇక మొగోళ్ళ భజన చూడు ఎట్లా ఎక్కువైంది.
కళ్ళు అయినా
బగ్గ తాగినాక కింద కలిపే తెలియదు, పల్లెలో కలిపే తెలియదు.
ఇలా తక్కువైంది, అందుకే అలా పూర్లు వేసుకొని తిన్నాం.
ఒకసారి బండి దిగు,
మరిది కదా
ఇట్రా నాయనకరా, భయపడతా మున్న కొడుక,
అక్క మళ్ళీ ఏం పుట్టిందా?
అయ్యా
భయపడ్డావా?
భయపడ.
ఓ మున్న కొడుక ఇట్రా, భయపడ ఇట్రా.
ఏ బద్మాష్ ఏం చేస్తానే?
బొట్టు పెడుతున్నాయా?
ఎడవకాలు బొట్ట
అడవిలో పోతాను, పీడో పీస్ అది నేను ఆలుతుంది. డబ్బున నువ్వు పుట్టుకో అంటావు. పుట్టుకో అంటే నా పుత్తెలు, నా పూలు, నా బొట్టు, నా బోనం పోదా?
మెల్లగా
అందుకే ఈ బొట్టు పెట్టిననుకో ఇవన్నీ సేఫ్.
ఇక మీరు నేర్చుకోరా. మీ భర్త బావి కాడుకోతా మన హనుమకొండకు వేస్తే అసలు ఎడాకాలు మట్టి నొట్టికి రాదు, వాళ్ళకి ఏది ఆశపడదు. ఇక
అయితే కొరియలు కాడ ఆచారం పోటీ అనుకో.
వాళ్ళ మొగోళ్ళు ఊకుంటారు, సమ్మక్క సమ్మక్క చంపుతారు.
దమ్మక దిమ్మ చంపుతారా?
కానీ నాదా
ఏ బండ్లు పోతాను అడిగేందుకు బండ్లు ఆపు అన్నవే ఎదురుగా నానే అక్కడ కూర్చుని నాకు అందరు అన్నలు అవుతారు.
గాడు దూరం మొన్న కొడుక.
నీకు బాగా దగ్గర పోతే ఏంది వాళ్ళ దగ్గరికి ఎందుకు
వాళ్ళ మొగ్గుర్రి వాళ్ళ పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి.
లింగాలు చల్లగుండా
ఆ లింగాల మొగ్గిరా అనుకో తొందర సంతానం నీ భార్యకు.
నువ్వు పైలం బిడ్డ ముక్క తక్కువ తినాలి బిడ్డ కథ కచ్చినప్పుడు. కానీ ఆ లింగాలు వెనకాల చక్క గడుగుతారా కడుగుతారా ఉడకపోసి
సరే అక్కడ కాదు మొన్న కొడుకు, అటు దూరం దూరం.
నేను నీళ్ళు పోతాను అడుగుతూ బా. వాళ్ళు అవుతారు నానే. అక్కడ ట్యూబ్ లైట్ ఉన్నది, ట్యూబ్ లైట్ అవతల బంగ్లా, బంగ్లా అవతల బాత్రూమ్.
ఆ ట్యూబ్లైట్ అవతలా, ఆ బంగ్లా అవతలా, అయ్యో బలుపా మాధవా, దాని అవతలేండి అక్కడ.
ఎక్కడ సట్టేడు సముద్రం ఒడ్డు కానే అది సౌలమ్మ గుడి, పాడవాట గుడి. అది ఏ తాతనాటి దేవుడో తండ్రినాటి దేవుడో గుడి కడప కలిగిపోయింది. అలా కంప కొట్టిరు. అది పాడవాట శివాలయమో సౌలమ్మ గుడో. ఆ గుడితో మనకేం అక్కరే
ఆ గుళ్ళ పోయేద్దామంటనా?
ఏసి తిరుపతి వెంకన్న కన్నా పెద్ద దేవుడా, కోరిలి మల్లన్న కన్నా పెద్ద దేవుడా, శ్రీశైలం మల్లన్న కన్నా పెద్ద దేవుడా, యమునరాయన కన్నా పెద్ద దేవుడా? పెద్ద పెద్ద గుళ్ళల తపస్సు పడితే దేవుడి మెచ్చి సంతానం ఇయ్యలే. ఇక పాడబడ్డ గుళ్ళ తపస్సు సంతానం అయితే పిచ్చిన సప్లై బండి ఇంటికి పోదాం.
పిచ్చురా మంచురా నాదా తొవ్వల ఉన్న దేవుణ్ణి తొక్కుకుండా వద్దు,
అదే
దారిలో ఉన్న దేవుణ్ణి దాటకుండా పోవద్దు. ఏ పుట్టలో ఏ నాగచేతులో ఎవరి మనసులో ఏమున్నదో మనకేమెరకనయ్యా. వెయ్యంగా వెయ్యంగా ఒక రోజు కనుక తల్లి పోవునాట ఆ గుళ్ళె పోయేద్దామని కానాడు భార్య భర్తలు చూడవమ్మ. భార్య అనే భర్తలైనా రామ, భార్య అనే భర్తలైనా
రమ రామ
కాకుడి బెటికైనా రామ, అల్లే వచ్చినారే రామ, సున్నాన గుళ్ళునైనా
రమ రామ రామ
వాళ్ళు శుద్ధి పెట్టినారే రామ, గంధాన గుళ్ళునైనా రామ, కాలింపజేసినారే రామ, భార్య భర్తలైనా రామ.
రమ రామ రామ.
అప్పుడు చూడు భార్య భర్తలు సున్నాను గుళ్ళు శుద్ధి చేసిన గంధాన గుళ్ళు కాలింపజేసిన కూలిపోయిన రాజులింగానే కుదిరితే కూర్చున్న పెట్టిల్లమ్మా. అప్పుడు భార్య భర్తలు గుడి కాడికి వచ్చిన వాళ్ళు సున్నానకులు శుద్ధి చేసి గంధానకులు గాలింపజేసి ఆ సౌడలాదేవి విగ్రహం కూలిపోతే ఆ విగ్రహాన్ని కుదిరించి కూర్చుండబెట్టి పాలతోని అభిషేకం, నెయ్యితోని అభిషేకం, పూలతోని అర్చన చేస్తాను రా వాళ్ళు. ఇంట్లో ఉన్న కార్యం మొదలుపెట్టి ఓంకార శబ్దాలతోని మొక్కవా
నన్ను పిసోని చేస్తాను, గదికే గడ్డం పెంచుకుంటాను.
రాయరా లేకని పక్క పోడా.
నీకేమేరు కదా, ఇవరకే యాభై వేల రూపాయలు ఉడిచినాయి, మళ్ళీ ఈడో ఇరవై రూపాయలు ఎడతాయి. ఎందుకంటే కొబ్బరికైనా పాడవాడ గుడి అయినా రంగులు ఎత్తాను, మేకప్లు ఎత్తాను. ఆ మొగోని పిచ్చోని చేసేది ఆడిది, అందుకే నన్ను పిచ్చోని చేసి ఆడుకుంటాను కదా.
కానీ నాదా ఒంట్లో ఉన్న గనక అహంకారం వదిలిపెట్టి ఈశ్వరి మహేశ్వరి మహేశ్వరి కనక మరి కావ మరి అకలాండ కోటి బ్రహ్మాండ శక్తి అమ్మా ఓ తల్లి తెగిన మోని ఎక్కడ వేనమ్మా అమ్మ జగనమోని నీకు అన్ని పూజ చేసి నీ వేటికి వచ్చినావు. అరే గప్పుడు చూడు భార్య భర్తలమ్మా అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రస ఫలితము. ఎప్పుడు కూర్చుంటావు?
కింద కూర్చోరా, మీద కూర్చుంటారే, ఈడ కూర్చుంటే అయ్యో పిల్లిని పట్టినట్టు కొడుతున్నాయా ఊకే.
ఎలా కూర్చున్నా మీద అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రస ఫలితము.
భలే మందార మకరంద రసభరితమా.
అరే ఇంద్రుడు శిలవాన కురిపించగా,
తిలవాన కొరపించగా
గోవిందుడు గదమెక్కి కాపాడగా.
అందాల గోపాలని చరితమ భలే మందార మకరంద రసభరితమా.
కనబడ్డాడు
కంఠస్వరకాలు ఉన్న బాలుడు కోరన్న ఆయన కనబడ్డాడు అప్పుడే గుండు మీద గుండు, సూదిమాను గుండు చుక్కల పర్వతం అది.
కనబడ్డా? ఏ చూడు
అవపడ్డా నార కోరన్న
అట్టిగానే అందరికీ కనబడతారు, అదృష్టం ఉండాలి. మెల్లగా నువ్వు ఇటు పడేవు లడ్డు.
అమ్మా వెన్నయ్యో పాలు పెరుగోలాలించోయో,
వెన్నయ్యో పాలు పెరుగోలాలించయా.
కన్యవన్యల మనసు నువ్వు దోయగా.
అందాల గోపాలని చరితమ భలే మందార మకరంద రసభరితమా.
అందాల గోపాల నీ చరితము పల్లె మందార మకరంద రసభరితము.
అందాల గోపాలని చరితమ భలే మందార మకరంద రసభరితమా.
ఎప్పుడు చూడు భార్య భర్తలు రాజు కనుకనేమి చూడు డాల్నాయుడు, ఆ తల్లి చూడు శాంతిమతి, భగవంతి ఎక్కడ వేయనమని ఆ సౌడలాదేవి గుడిలోన భార్య భర్తలమ్మ. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర,
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
శివ శివ శంకర హర హర శంకర కైలాసపతి ఓ దేవా.
కైలాసపతి ఓ దేవా.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
సంగమ వేషము వేసి తలపై గంగను మోసి, సంగమ వేషము వేసి తలపై గంగను మోసి, గంగను మోసిన సంగమ దేవర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.